SVKP TV channel, Bhakthi channel వారికి శుభాకాంక్షలు. పార్సి ప్రకాష్, నేను జగద్గిరిగుట్ట అధ్యక్షునిగా 2004 నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా అధ్యక్షునిగా నిర్వహిస్తున్నాము. గాజులరామారం ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో అమావాస్య అన్నదానం చేయడం జరుగుతుంది. అక్కడ రావడం జరిగింది. నేను జగద్గిరిగుట్ట ఆర్యవైశ్య సంఘంలో గత 21 సంవత్సరం నుంచి అధ్యక్షునిగా ఉంటున్నాను. అదేవిధంగా 2020లో మేడ్చల్ జిల్లా అధ్యక్షునిగా పనిచేశాను, 2020 నుంచి 2024 వరకు. అదేవిధంగా ఇక్కడ లోకల్గా కూడా మండల్ ప్రెసిడెంట్గా చేశాను. మరియు ఇప్పుడు కూడా ప్రస్తుతానికి జగద్గిరిగుట్ట ఆర్యవైశ్య సంఘంలో ప్రెసిడెంట్గా కొనసాగుతున్నాను. 21 సంవత్సరం అయింది నేను అయినా కొనసాగుతున్నాను. కాకపోతే ఇక్కడ లోకల్లో ప్రతి ఒక్కరు కూడా వారి వారి అభిమానం కొద్దీ మమ్మల్ని పిలవడం జరుగుతుంది. మేము అక్కడికి వెళ్ళి వాళ్ళకు శుభాకాంక్షలు తెలవడం జరుగుతుంది. అన్నీ ప్రతి వారికి సూచనలు, సలహాలు ఇచ్చుకుంటూ ఈ చుట్టుముట్టు మన మండల్లో, కుత్బుల్లాపూర్ మండల్లో ఉన్న సంఘాలన్నిటికీ మేము ఆదర్శంగా వాళ్ళకి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ ఉంటాం. కాబట్టి వారు కూడా మాకు అంతే అభిమానంతో మమ్మల్ని పిలవడం జరుగుతుంది. వారికి మా యొక్క ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా రాబోయే ఇంకా 4 సంవత్సరాలు నా పీరియడ్ ఉంది కాబట్టి మేము అక్కడనే జగద్గిరిగుట్ట అధ్యక్షుని కానీ ఎక్కడ ఏ సంఘానికి పోయినా కానీ ప్రాధాన్యత అనేది జగద్గిరిగుట్ట ఆర్యవైశ్య సంఘానికే ఉంటుంది. నేను ఎక్కడ ఏ సేవ చేసినా కూడా ముందు సంఘం తర్వాతనే అన్నీ. కాబట్టి మాకు ఇక్కడ లోకల్లో చాలా మంచి ఇది ఉంది కాబట్టి మా సంఘంలో గత నెలలో మన సరస్వతి పుష్కరాలకు జగద్గిరిగుట్ట ఆర్యవైశ్య సంఘం తరఫున 17 బస్సులు పంపడం జరిగింది. అంతకుముందు ఒక 2 సంవత్సరాల క్రితము అమ్మవారి విగ్రహాలు ఇవ్వడం జరిగింది. ఒక్కొక్కరికి 4000 రూపాయల విగ్రహాలు 700 మందికి ఇవ్వడం జరిగింది. అంతకుముందు మనకు గోదావరి కృష్ణా పుష్కరాలకు కూడా 20-20 బస్సులు మేము ఉచితంగా పంపడం జరుగుతుంది. వారికి ఉచితంగా బ్రేక్ఫాస్ట్ మరియు స్నాక్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సంఘం తరఫున ఏది చేసినా సంఘం రూపాయి ఆశించకుండా ఫ్రీగా పంపడం జరుగుతుంది. మా సంఘం అంటే అలాంటి ఇది ఉంది కాబట్టి మేము అలాగే మెయింటైన్ చేస్తున్నాము. ధన్యవాదాలు.